హిందువులు KANWAR యాత్రకు వెళ్లే దారిలో గాజు పెంకులు చల్లారు. హిందువులకు మూత్రం కలిపిన జ్యూస్ను అమ్ముతున్నారు. KANWAR యాత్రకు వెళ్లే భక్తులకు బార్కోడ్ ఉన్న ఫుడ్ ప్రోడక్ట్ మాత్రమే అమ్మాలని ప్రభుత్వం రూల్ పెట్టింది. కానీ ఆ వీధిలో ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మే వ్యాపారులు అలా కుదరదని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Uttar Pradesh ఢిల్లీకి పక్క రాష్ట్రం. అయితే Uttar Pradesh లోని హిందువులు KANWAR యాత్ర చేస్తారు. KANWAR యాత్ర అంటే మనం కావడి అంటాం కదా, వాటిని తీసుకొని భుజం మీద మోసుకుంటూ చెప్పులు లేకుండా గంగానది వరకు నడిచి వాటిలో గంగాజలం నింపుకొని ఆ గంగాజలంతో శివునికి అభిషేకం చేస్తారు. అయితే ఒకప్పుడు సాధువులు మాత్రమే ఈ KANWAR యాత్ర చేసేవారు. ప్రస్తుతం శివభక్తులంతా ఈ ఆచారాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. సుమారు మూడు కోట్ల మంది భక్తులు KANWAR యాత్రలో పాల్గొంటారు. అయితే ఈ యాత్రలో వాళ్ళు నడిచే దారిలో గాజు పెంకులు చల్లారు. ఎవరు చల్లారనేది ఇంకా తెలియదు. బీజేపీ క్యాబినెట్ మంత్రి కపిల్ మిశ్రా తన ఎక్స్ ఖాతాలో కొంతమంది దుండగులు KANWAR యాత్రలో కిలోమీటర్ల మేర గాజు పెంకులు వేశారని పోస్టు చేశారు. బీజేపీ ఢిల్లీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా మాట్లాడుతూ రోడ్డుపై చల్లా చెదురుగా పడి ఉన్న గాజు ముక్కలు మత సామరస్యాన్ని దెబ్బతీసేందుకు ముందస్తు ప్లానింగ్తో కూడిన కుట్ర అని సంఘ వ్యతిరేక శక్తులు ఇలా చేస్తున్నాయని అతను కూడా మాట్లాడాడు. అయితే దీనికి సంబంధించి అక్కడ హిందువులు కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు ఏం చెప్పారంటే, ఈ విషయం చూస్తే కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది, నాకు కూడా అలానే అనిపించింది. ఈ విషయం అసలు ఎందుకు పోలీసులు అలా చెప్పారనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక రిక్షా అతను అదే మార్గంలో తన రిక్షాలో గాజు పలకలు తీసుకొని వెళ్తున్నాడంట. అది సీసీటీవీలో కనిపించిందంట. దారిలో అవి పడిపోయి పగిలిపోయాయని చెప్పారు. సీసీటీవీలో కనిపించింది ఓకే, ఒకవేళ పగిలిపోతే అలా పడతాయా దారిలో? ఇది నిజమంటారా? అయితే ఇదిలా ఉంటే KANWAR యాత్రలో భక్తులకు ఒక దాబాలో ఆనియన్ సలాడ్ ఇచ్చారట. KANWAR యాత్రలో పాల్గొనే శివభక్తులు ఈ యాత్ర అయిపోయే వరకు ఉల్లిపాయని ఎల్లుల్లిపాయని ముట్టరు. ఆ దాబా యాజమాన్యం ఆనియన్ సలాడ్ ఇవ్వడంతో ఈ భక్తులు ఆ యాజమాన్యం మీద తిరగబడ్డారు. ఆనియన్ సలాడ్ ఇవ్వకూడదని అక్కడ ఫుడ్ సప్లై చేసే హోటల్ యజమానులందరికీ తెలుసట. కానీ కావాలనే ఆనియన్ సలాడ్ ఇచ్చారని భక్తులు చెప్తున్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం కాదంటారా ఇది? మతాల మధ్య గొడవ పెట్టే వ్యక్తులు చేసే పని కాదంటారా? ప్రభుత్వం హోటల్ యజమాని పేరు, హోటల్ పేరు అడిగి తీసుకున్నాకే పర్మిషన్ ఇచ్చింది. గాజు పెంకులు చల్లడం, ఆనియన్ సలాడ్ ఇవ్వడం ఇప్పటివరకు చూసాం కదా. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే హిందువులు తాగే జ్యూస్లో మూత్రాన్ని కలపడం. మెహతాబ్ జిషన్ అనే వీళ్ళిద్దరికీ కలిపి KANWAR యాత్రకు వెళ్ళే దారిలో ఒక జ్యూస్ స్టాల్ ఉందట. ఆ జ్యూస్ స్టాల్లో ఒక వన్ లీటర్ బాటిల్లో యూరిన్ నింపి ఉందట. అయితే ఆ జ్యూస్లో యూరిన్ కూడా కలిపి అమ్ముతున్నారని ఒక వార్త అయితే బయటకు వచ్చింది. జ్యూస్ శాంపిల్ని టెస్ట్కి పంపారు. త్వరలో ఆ రిపోర్ట్ కూడా వస్తుంది. మరి గాజు పెంకుల విషయంలో అలా చెప్పిన పోలీసులు ఈ జ్యూస్ విషయంలో ఏం చెప్తారో వేచి చూద్దాం. గతంలో కూడా KANWAR యాత్ర సందర్భాల్లో జిహాదీలు రాళ్లు విసిరి హిందువుల మీద దాడి చేసిన అనేక సందర్భాలు ఉన్నాయి. అయితే హిందువుల మీద చేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి ఈ దాడులు కొన్ని మాట్లాడుకోవటానికే హేయమైనటువంటి సంఘటనల గురించి మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో చూస్తున్న వారు ప్రత్యేకించి ఈ జరిగిన సంఘటనల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.